గంగా స్నానం. ఒక మకర సంక్రాంతి నాడు మేఘుడు బాబా శరీరమునకు చందనము పూసి గంగానదీ జలముతో అభిషేకము చేయదలంచెను. బాబాకు అది ఇష్టము లేకుండెను. కాని అతడు అనేకసార్లు వేడుకొనగా బాబా సమ్మతించెను. మేఘశ్యాముడు రాను పోను ఎనిమిది క్రోసుల దూరము నడిచి గోమతీ నదీ తీర్థము తేవలసియుండెను. అతడు తీర్థము తెచ్చి యత్నములన్నీయూ చేసుకుని బాబా వద్దకు పన్నెండు గంటలకు వచ్చి స్నానమునకు సిద్ధముగా నుండమనెను. బాబా తనకా అభిషేకము వలదనియు ఫకీరగుటిచే గంగానదీ జలముతో ఎట్టి సంబంధము లేదనియూ చెప్పెను. కాని మేఘుడు వినలేదు. శివునికి అభిషేకమిష్టము కనుక తనకు శివుడైన బాబాకు అభిషేకము చేసి తీరవలనని పట్టుబట్టెను. బాబా సమ్మతించి క్రిందకి దిగి పీటపై కూర్చుండి తల ముందుకు సాచి ఇట్లనెను: ఓ మేఘ, ఈ చిన్న ఉపకారము చేసి పెట్టుము. శరీరమునకు తల ముఖ్యము కావున తలపైనే నీళ్లు పోయుము. శరీరమంతటిపై పోసినట్లు అగును.